మా ఎక్స్ట్ ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏ రకంగా ఉందంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మూడు రేపులు ఆరు మర్డర్లు అన్నట్లు పరిపాలన కొనసాగుతా ఉంది అయ్యా చంద్రబాబు నాయుడు నీవు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వమంటే మర్డర్లకు ఆర్డర్లు ఇస్తున్నావు తస్మాత్ జాగ్రత్త ఈరోజు కుర్వ వీరన్నారే ఒక అమాయకుడు ఆరు మంది పిల్లలు కలిగిన సన్న చిన్న ఇలాంటి చిన్న పిల్లలు ఇలాంటి చిన్న పసిక ఆరు మంది పిల్లలు అతి నరికి ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి కడుపు కోతకు తల్లి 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 కడుపు కోతకు పిల్లల పిల్లల ఏడుపు మీరు నాశనమైపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దయచేసి ఇలాంటి హక్కు ఇలాంటి హత్యలను ప్రోత్సహించకుండా చంద్రబాబు నాయుడు దయచేసి మీరు ఇప్పటికైనా ఈ హత్యలకు పురిష్ఠా పెట్టి మీరు సక్రమమైన పరిపాలనను చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ నా మనవి మనం సస్తూ పోతే వాళ్ళు సంపుకుంటూనే పోతారు మనము అవసరమైతే మన ఆత్మరక్షణ కోసం రాయో రప్పను కట్టను ఏదో ఒకటి మనకు దొరికినది చేతికి దొరికిన వారితో మన ఆత్మరక్షణ కోసం అవతల వాళ్ళని సంపడానికి కూడా మనం సిద్ధపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని మన ఓఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఈ కుటుంబాన్ని అంతా ఖచ్చితంగా ఎమ్మెల్యే ద్వారా తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ఒక హామీని కూడా ఇప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ ఇలాంటి హత్యల పరంపర కొనసాగితే దీనికి ధీటుగా జవాబు చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో గిరిమల్లేష్ గౌడ అతని ఆధ్వర్యంలోనే అతని అతని ఇన్స్ట్రక్షన్స్ మేరకే ఈ అత్త జరిగిందని ప్రజలు భావిస్తున్నారు అనుకుంటున్నారు అయ్యా నీకు కూడా ఇన్చార్జిగా ఉన్న పంపికి కొడుకుకు హెచ్చరిక ఇలాంటి మడ్డర్లు మరి పునరావృతం అయితే ఖచ్చితంగా కంటికి కన్ను పంటికి పన్ను అన్న నిదానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను